శ్రీమాత్రే నమః. శివుడికి ఈ పూలతో పూజ చేస్తే శివుడి అనుగ్రహం పొందవచ్చు. కార్తీక మాసంలో ఈ నూనెతోనే దీపారాధన చేయాలి. కార్తీక మాసం పేరు వినగానే మనకి మొదట గుర్తొచ్చేది దీపారాధన, దీపదానాలు, నదీ స్నానాలు మొదలైనవి. ఈ కార్తీక మాసంలో దీపారాధనకు మిక్కిలి ప్రాధాన్యత ఉంది. దీపం సాక్షాత్తు భగవంతుని స్వరూపం. మరి ఈ దీపారాధనకు ఉపయోగించే ఒక్కొక్క రకమైన నూనెకి ఒక్కో రకమైన లాభాలు ఉన్నాయని అంటున్నారు పండితులు. ఈ విషయాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో చేసే దీపారాధన వల్ల సర్వపాపాలు హరించబడి అష్టైశ్వర్యాలు లభిస్తాయి అని నమ్ముతారు. ముఖ్యంగా ఈ మాసంలో బియ్యం పిండి, గోధుమ పిండితో చేసిన దీపాల్లో లేదా మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి పైడి ఒత్తులతో దీపాలు వెలిగిస్తే మీకున్న సమస్త దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. మామూలుగా దీపారాధనకు ఆవు నెయ్యి శ్రేష్టమని చెబుతారు. ఆవు నెయ్యి ఉపయోగించి దీపం వెలిగించడం వల్ల ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. ఆవు నెయ్యి దొరకని పక్షంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించవచ్చు. ముఖ్యంగా శనిగ్రహ దోషాలతో బాధపడేవారు నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. దీనివల్ల మనకు ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయి. కీర్తి ప్రతిష్టలు కోరుకునే వాళ్ళు ఆముదం నూనెతో దీపాలను వెలిగించాలి. కొబ్బరి నూనెతో కూడా దీపారాధనను చేయవచ్చు. దీనివల్ల ఇంట్లో శాంతి ఉంటుంది. ఇక పంచదీప నూనె అని కూడా ఉంటుంది. అంటే నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదం, ఇప్ప నూనె, ఆవు నెయ్యి అన్నీ కలిపి వాటిని ప్రమిదిలో పోసి దీపాన్ని వెలిగిస్తారు. ఇలా పంచదీపం నూనెతో దీపాలను వెలిగించడం వల్ల అనారోగ్య బాధలు దూరం అవుతాయి. ఇంట్లో దుష్టశక్తులు ఉంటే తొలగిపోతాయి. దారిద్ర్యం తొలగిపోతుంది. ఇక దీపారాధనలో మనం వేసే ఒత్తుల సంఖ్యను బట్టి కూడా దానికి తగిన ఫలితాలు ఉంటాయి. తామర ఒత్తులతో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందట. జిల్లేడు ఒత్తులతో తయారు చేసిన ఒత్తులతో దీపం వెలిగిస్తే వినాయకుడి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఎరుపున్నర ఒత్తులతో దీపం పెడితే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పత్తితో చేసిన ఒత్తులతో దీపాన్ని వెలిగించడం వల్ల అదృష్టవంతులు అవుతారు. ఇక దీపంలో వేసే ఒత్తుల సంఖ్యను బట్టి కూడా ఫలితాలు ఉన్నాయి అని పండితులు చెబుతున్నారు. రెండు ఒత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది.
సంతానం కలగాలంటే మూడు ఒత్తులతో దీపం పెట్టాలి. దారిద్ర్యం తొలగిపోవాలంటే నాలుగు ఒత్తుల దీపం మంచిది. సంపదల కోసం ఐదు ఒత్తులతో వెలిగించాలి. విద్యాబుద్ధులు కావాలి అంటే ఆరు ఒత్తుల దీపం శ్రేయస్కరమని పండితులు చెబుతున్నారు. కార్తీక సోమవారం రోజు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే సంవత్సరం మొత్తం దీపారాధన చేసినటువంటి పుణ్యం కలుగుతుంది. ఈ పవిత్రమైన రోజుల్లో మహిళలందరూ దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్లి ఉసిరి చెట్టు కింద లేదా రావి చెట్టు కింద దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం వల్ల మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి అంచెలంచెలుగా వృద్ధి చెందుతారని పూర్వీకులు గ్రంథాల్లో పేర్కొన్నారు. ఈ మాసంలో శివాలయంలో దీపాలు వెలిగిస్తే మంచి ఫలితం ఉంటుంది. గుడికి వెళ్ళలేని వారు ఇంట్లో తులసి కోట ముందు దేవుని ముందు దీపం వెలిగించినా మంచి జరుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలను పూజించడంతో సమానమని పండితులు అంటున్నారు. అలాగే శివుని అనుగ్రహం మన మీద ఉంటుంది. సకల పాపాలు తొలగిపోతాయి. సుఖశాంతులతో ఉంటాం. కార్తీక మాసంలో దీపారాధన చేసేవారు ఎప్పుడు పడితే అప్పుడు దీపాలను వెలిగించకూడదు. కేవలం సూర్యోదయం సమయంలో దీపారాధన చేయాలి. ఆ తర్వాత సూర్యాస్తమయం తర్వాత అంటే చీకటి పడ్డాక దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల మధ్య పొరపాటున కూడా దీపారాధన చేయకూడదట. ఎందుకంటే ఆ సమయంలో ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుందట. అందుకే సాయంత్రం ఆరు తర్వాత దీపారాధన చేయాలని పండితులు చెప్తున్నారు. దీపాన్ని వెలిగిస్తే చాలు పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణంలో చెప్పబడింది. దీపం ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అటువంటి దీపం కార్తీక మాసంలో పెట్టడం ప్రధానం. శివుడి అనుగ్రహం పొందాలి అంటే ఏ పూలతో పూజ చేయాలో తెలుసుకుందాం. శివుడి అనుగ్రహం పొందాలంటే మాత్రం కార్తీక మాసంలో ప్రతి సోమవారం రోజు శివునికి ఇష్టమైన పుష్పాలతో పూజ చేస్తే శివుని అనుగ్రహం పొందవచ్చు అని పండితులు చెబుతున్నారు. శివుడు అభిషేక ప్రియుడు అయినప్పటికీ ఆయనకి ఇష్టమైన పూలు పత్రాలతో పూజ చేస్తే పులకరించిపోతాడు. అందుకోసం నిజమైన శివభక్తులు శివునికి ఇష్టమైన పూలతో పూజించడం ఉత్తమం.
ఇందులో మొదటిగా చెప్పుకోవాల్సింది మారేడు దళాల గురించి. ఇవి శివుడికి అత్యంత ప్రీతికరమైన పత్రాలు. వీటిని త్రిమూర్తులకు చిహ్నంగా భావిస్తారని పెద్దలు చెబుతారు. అందుకే కార్తీక మాసంలో శివుడికి మారేడు దళాలతో పూజలు చేస్తే చాలా మంచిది. మారేడు ఆకులతో భక్తి శ్రద్ధలతో శివుడికి పూజ చేస్తే భక్తుల కోరికలు త్వరగా నెరవేరుతాయని అనేక మంది పండితులు చెప్తున్నారు. శంకు పుష్పం దేవతల పుష్పంగా పేరు గడించింది. పూలలోనే దీనిని దేవతల పువ్వుగా భావిస్తారు. శంకు పుష్పంతో శివుడిని పూజిస్తే అనుగ్రహిస్తాడని అందరూ నమ్ముతారు. అందుకే దీనికి చాలా ప్రత్యేకత ఉంటుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం. ఆధ్యాత్మికంగానూ ఈ పూలకు చాలా విశిష్టత ఉంటుంది. ఆంజనేయుడికి కూడా ఈ పూలంటే మహా ఇష్టం. శివుడిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని నమ్మకం. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఎందుకంటే గన్నేరు పూలు పసుపు రంగులో ఉంటాయి. పసుపు త్యాగానికి చిహ్నం. అందుకే శివుడు ఈ పూలను ఇష్టపడతాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. మల్లెపూలు అందరికీ తెలిసిన పూలు. వీటి వాసన మామూలుగా ఉండదు. మహిళలు ఎక్కువగా వీటిని ఇష్టపడతారు. అయితే మహాదేవుడు కూడా ఈ పూలను బాగా ఇష్టపడతాడు. వీటితో శివుడికి అభిషేకం చేస్తే సంతోషం, మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయితో వివాహం జరగాలంటే శివుణ్ణి గుండ్రటి మల్లెల పూలతో పూజించాలి. నందివర్ధనం పూలతో శివుడికి పూజ చేస్తే మీ జీవితంలో సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తాయి. పారిజాత పువ్వుని శివుడికి సమర్పిస్తే కాలసర్ప దోషం నివారించబడి మనసుకు శాంతి లభిస్తుంది. శివుడిని తామర పువ్వులతో పూజిస్తే చేసిన పాపాలు తొలగిపోతాయి. శివ పూజలో తెలుపు రంగు పువ్వులు ఉపయోగించాలి. కేతకి, చంప వంటి సువాసన కలిగిన పువ్వులను కూడా శివ పూజకు వాడకూడదు. తెలిసి చేసినా తెలియక చేసినా శివ పూజకు ఈ పువ్వులు వాడినప్పుడు పూజకు తగిన ఫలితం దొరకదు. శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయించేటప్పుడు కొందరు రాగి పాత్రలను ఉపయోగిస్తారు. వీటిని అస్సలు ఉపయోగించకూడదు. వీటిలో ఉండే రసాయనాల వల్ల పాలు విరిగిపోతాయి. దీన్ని గమనించకుండా అభిషేకిస్తే విరిగిన పాలతో అభిషేకం చేసిన పాపం మనకు చుట్టుకుంటుంది. శివుడికి అభిషేకం చేయాలంటే ఇత్తడి, స్టీలు, వెండి పాత్రలు ఉపయోగించాలి.
శివ పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఎవరైతే స్వయంగా పెంచి పోషించిన చెట్ల పూలతో భక్తి శ్రద్ధతో శివునికి పూజించిన వారికి శివ సాయుధ్యము తప్పక పొందుతారు. ఇక పూజ చేసేటప్పుడు శివలింగం చుట్టూ ధూపం ఎక్కువగా వేయకూడదు. ఎందుకంటే మనం అగరబత్తులను వెలిగించినప్పుడు వాటి కర్రల మసి శివలింగం మీద పడే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.